జై బీసీ, జై B C.
జై జై బీసీ, జై జై B C.
B C, S C, S T, minority మరియు ఇతరత్ర సోదర సోదరి మనులందరికీ కూడా నా యొక్క బీసీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి ఏదైతే ఈరోజు మనం వార్తాపత్రికల్లో మరి తీన్మార్ మల్లన్న చింతపండు నవీన్ గారిని సస్పెండ్ చేసిన వార్తలను మనం పత్రికల్లో చూసాము. చాలా బాధాకరమైనటువంటి విషయం. మల్లన్న మరి ఏం తప్పు చేశాడన్నది వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన సమయం ఇది. ఎందుకంటే రెడ్డి రావులకు ఒక న్యాయం, ఒక బీసీ వాదికి ఒక న్యాయమా? కోదాడ సభ, నల్గొండ సభ, మరి వరంగల్, మరి నిన్న ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్లో బహిర్గతంగా పార్టీని కాదని ఆయన స్వలాభాన్ని కూడా వదులుకొని మరి ఏదైతే బీసీ ప్రజల కోసం, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బహుజన సోదరులందరి కోసం వారందరి తరఫున ఆయన ప్రచారం చేయడమే ఆయన తప్ప. ఎందుకంటే రేపు దినం ఎమ్మెల్సీ ఫలితాలు వెలువడుతున్న సమయంలో మరి ఓడిపోతామనేది జీర్ణించుకోలేక రెడ్డి కులాల అగ్రవర్ణాలు చేసిన కుట్రలో భాగంగా మా మల్లన్న బలైపోయాడు. మరి అలనాడు గతంలో మరి కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇంకెందరో రెడ్లు మరి రేవంత్ రెడ్డి పనికిరాడు, మరి కాంగ్రెస్ పైన ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేసినా అవేమి కూడా అధిష్టానానికి వినపడలేదా? మా బీసీ బిడ్డ బహుజనుడైనంత మాత్రాననే కదా మా యొక్క మల్లన్నను మీరు ఈరోజు సస్పెండ్ చేసే దిశగా వార్తలు ప్రచురించింది. మరి ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఆయన పార్టీలో కొనసాగుతుంటే మరి మంత్రి పదవో ఇంకేదన్నా కూడా వచ్చు, కానీ అలాంటి స్వలాభాల కోసం ఆశపడకుండా బహుజనుల కోసం పాటుపడే మల్లన్న చేసిన తప్ప అని మరొకసారి ప్రశ్నిస్తున్నాను. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా మా బీసీ బిడ్డలందరికీ, బహుజనులందరికీ కూడా న్యాయం చేసినట్టే. ఎందుకంటే మరి ఇలాంటి ఒక చర్య జరగడం వల్ల మా బీసీలో ఒక ఐక్యత వచ్చి మరి రేపు వాళ్ళు ఎక్కడెక్కడనైతే అగ్రవర్ణాలకు సంబంధించిన నాయకులు నిలబడతారో వాళ్ళందరినీ కూడా మేము ఓడించడానికి మల్లన్న సైన్యం అంతా కూడా సిద్ధంగా ఉందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజులలో మేమందరం కూడా ప్రతి ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లో కానీ పార్లమెంట్ సెగ్మెంట్లో కానీ మరి అగ్రవర్ణాలు నిల్చున్న చోట మరి బీసీ బలమేందో, బీసీ సత్తా ఏందో చూపించే దిశ కూడా మాకు ఇది ఒక మంచి మార్గాన్ని ఇచ్చినందుకు మరొక ఇది ఒక మార్గంగా అనుకుంటున్నాం. ఎందుకంటే మల్లన్నకు ఒక న్యాయము, మరి రెడ్డి రావులకు ఒక న్యాయమా అని నేను అడుగుతున్నాను. మరి ఇదే తప్ప అగ్రవర్ణాలు చేసే వాళ్ళని ఇలానే సస్పెండ్ చేసేవారా? ఒక బీసీ బిడ్డ అయినంత మాత్రానే కదా మల్లన్న ఈరోజు బలి చేసింది. మరి రాహుల్ గాంధీ గారు కూడా గతంలో ఎన్నో ఎన్నో ఎన్నికలలో ఓటమిని చవి చూసారా? మరి వారిని ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఒక్క ఎమ్మెల్సీ ఎలక్షన్ పోవడం వల్ల వచ్చేదే ఉన్నది, పోయేది కూడా రెడ్లే కదా. ఒక బీసీ బిడ్డ కోసం మల్లన్న పోరాడిండు. మరి మీరు అంతగానో ప్రేమ ఉంటే మా బీసీ వాళ్ళు కాంగ్రెస్ నుండో బీజేపీ నుండో సీట్ ఇచ్చుంటే మల్లన్న ఎందుకు బయట వచ్చాడు? మా బీసీలకు న్యాయం జరుగుతుందని ఆయన తన కర్తవ్యాన్ని తను చేసుకుంటూ వెళ్ళేవాడు. కానీ బీసీల కోసం ఆయన పదవిని మరియు రాజకీయ భవిష్యత్తును కూడా త్యాగం చేసి ఈరోజు పార్టీలో ఉంచి పార్టీకి ఎదిరించి ధిక్కరించి మాట్లాడినంత మాత్రాన మల్లన్నను శిక్షించడం అనేది సమంజసం కాదు. మరి యొక్క వారి యొక్క నిర్ణయాన్ని పునః సమీక్షించుకొని మరి మల్లన్న పక్షాన్ని మేమందరం నిలబడుతున్నాం. మరి రాబోయే రోజులలో ఈ రాష్ట్రం అంతా, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బీసీ ఉద్యమం ఒక ఉవ్వెత్తుల ఎలాగైతే మా ఆత్మగౌరవం కోసం అలనాడు రాష్ట్రం కోసం పోరాడామో, ఈరోజు మా ఇజ్జత్, మా ఏదైతే మా యొక్క ఆత్మగౌరవం కోసం, బీసీల ఆత్మగౌరవం కోసం కూడా మళ్ళొక గొరిల్లా ఉద్యమం లాంటిది, మరి మెరుపు ఉద్యమం లాంటిది కూడా తెర మీదకి వస్తుందని గ్రహించి మరి కాంగ్రెస్ పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటుందో తీసుకొని మరి మల్లన్నకు మేమందరం సైనికులందరం తోడుగా ఉంటాం. ఈ యుద్ధంలో మేము సైతమని ప్రతి ఒక్క బహుజన బీసీ బిడ్డ కూడా ఉంటాడని మరొక్కసారి హెచ్చరిస్తూ పునఃక్షమించాలని అధిష్టానాన్ని కోరుకుంటున్నాను.